మీ ఇంట్లో ఈశాన్య లోపాలు ఏ విధంగా వస్తున్నాయి, ఎలాంటి లోపం ఉన్నప్పుడు మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయని పూర్తి వివరంగా నేను వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నా వాస్తు జీవనం అనే ఛానల్లో కూడా ఉంది. పూర్తి వీడియో మీరు చూస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఒక ఇంట్లో ఈశాన్య లోపం ఏ విధంగా తలెత్తుతుంది అనే విషయాన్ని నేను చెబుతూ ఉన్నాను. పూర్తి ఈశాన్య కార్నర్లో మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఒక ఇల్లు, ఇంటి స్థలము ఈశాన్యంలో తగ్గుదల అనేది ఎప్పుడూ కూడా, అంటే ఆగ్నేయం పెరిగితే ఈశాన్యం తగ్గుదల అవుతుంది. అదేవిధంగా వాయువ్యం పెరిగితే ఈశాన్యం తగ్గుదల అవుతుంది. ఏ ఇంటికి ఈశాన్య తగ్గుదల మంచిది కాదు. అది ఈ విధంగా క్రాస్ అయినప్పుడు కూడా ఈ విధంగా తగ్గుదల అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. అదేవిధంగా చాలామంది ఈశాన్య కార్నర్లో ఇలా టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. స్థలానికి ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు ఈశాన్య కార్నర్లో చేయవద్దు. ఇది కూడా పూర్తి దోషమే. ఒక ఇంటి లోపల ఎప్పుడూ కూడా ఈశాన్యంలో పూజ గది నిర్మాణాలు చేయకండి. అపార్ట్మెంట్లో అయితే టాయిలెట్ నిర్మాణాలు ఏకంగా చేస్తూ ఉన్నారు. ఇది తీవ్రంగా ఆ ఇంట్లో బంగారం ఎప్పుడు కూడా బ్యాంకులకు వెళ్తూ ఉందంటే లేదా అప్పులకు వెళ్తూ ఉందంటే, మీ ఇంట్లో బంగారమే నిలవకుండా వెళ్తూ ఉందంటే ఈశాన్య లోపమే కారణము. అదేవిధంగా మీ ఇంట్లో అభివృద్ధి అంటే ఈశాన్యం అంటే వాస్తు పురుషుని యొక్క తలస్థానం కాబట్టి ఆ ఇంట్లో యజమాని తలకు సంబంధించి మంచి ఆలోచనలు రావడం లేదు అంటే దానికి కారణం ఈశాన్య లోపమే. ఈశాన్యంలో పూజ గది కానీ, ఎలాంటి బరువు వస్తువులు పెట్టడం కానీ, ఈశాన్య కార్నర్లో మీరు తొలిసి కోటలు పెద్ద పెద్ద గద్దెలతో నిర్మించడం కానీ, ఇలాంటి తూకాలు వేసినప్పుడు లేదా ఇలాంటి నిర్మాణాలు మూతలు వేసినప్పుడు ఈశాన్య లోపాలు తలెత్తుతున్నాయి. ఈ పూర్తి వీడియో వాస్తు జీవనం అనే నా ఛానల్లో ఉంది. మరింత వివరంగా ఈ వీడియోను మీరు చూసి తెలుసుకొని ఇలాంటి ఈశాన్య లోపాలు లేకుండా చూసుకుంటారని, జాగ్రత్త పడతారని నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ పూర్తి వీడియో మీరు చూసి ఖచ్చితంగా మరింత వివరంగా తెలుసుకోండి. వాస్తు జీవనం, వాస్తు మరియు ఆస్ట్రాలజీ, స్వామి వెంకటేష్.